అప్డేట్ చూస్తున్నాం తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితి అర్థం కావడం లేదు ఎంపీ టికెట్ ఇస్తామంటున్నా కూడా రంజిత్ రెడ్డి పైల శేఖర్ రెడ్డి పోటీకి ఇష్టపడడం లేదు ఈ మాటలు అన్నది కాదు మొన్ననే బీజేపీలో చేరిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రెడ్డి కారు నుంచి జంప్ చేసే ముందు ఆయన మాట్లాడిన ఆడియో ఇప్పుడు వైరల్ అవుతుంది ఇంతకీ ఆయన ఏమన్నారో ఇప్పుడు ఒకసారి విందాం రెండు గంటల మధ్యలో ఫోన్ చేసి నేను మాట్లాడతారు వీటి కాలం రమ్మని చెప్తే నేను డైరెక్ట్ అక్కడికి ఢిల్లీకి పోయినాక ఈ రోజు సిఈసి మీటింగ్ ఉంది నువ్వే పోటీ చేయాలా ఇప్పుడు నీ పేరు ప్రకటిస్తాను సార్ ప్రధానమంత్రి అమిత్ షా మధ్యలో నీ పేరు ప్రకటించాల్సి వస్తుంది దానికోసం ఇప్పుడు జాయిన్ గా కండ వేసుకోకపోతే మళ్ళీ రేపు నువ్వు ఎనికిపోతే పార్టీ పడకపోద్ది స్టేట్ వైడ్ అందుకని నువ్వు వేసుకోవాలని చెప్పినా అయితే లేదు సార్ నాకు మా వాళ్ళతో మాట్లాడుకుని వస్తా అని చెప్పిన కానీ అప్పటికే వెంకట్రావు గారు సీతారాం నాయక గారు అందరు ఆడుండటం లేదు లేదు ఇప్పుడు మళ్ళీ ఈ మీటింగ్ జరగదు కథం అవుతుంది ఈ మీటింగ్ తర్వాత అయితే మళ్ళీ పేరు వెనక రెడ్డించాల్సి ఉంటుంది మీకు తెలుసు సరే బీజేపీ ఇప్పుడు ఉందా లేదా చాలా మంది భయం ఏంటంటే అన్న ఇప్పుడు బీజేపీ లేదు ఇదా అన్నారు మీకు తెలుసు మనం వచ్చిన రోజు టిఆర్ఎస్ పరిస్థితి ఏంటో ఒక్క సర్పంచ్ లేడు మనకు గుర్నగర్ లో కానీ మనం నూట ఇరవై సర్పంచ్లకు వచ్చినాం పిఏసీఎస్ లో పదిహేడు గెలిపించుకున్నాం ఎన్టీ తిరిగి జెడ్పీకి గెలిచినాం అన్ని వర్షకు వచ్చినాం కానీ నేను ఫెయిల్ అయింది కొద్ది కొద్దిగా కి ఏమైనా చేద్దాం అనుకున్నా దాంట్లో కొద్దిగా ఫెయిల్ అయినా అంటే వాళ్ళ సపోర్ట్ ఉంటే మనకు మంచిది అన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా మనల్ని కావాలని చాలా మంది ట్రై చేసిండ్రు రోజు బీఆర్ఎస్ లో చాలా మంది వెళ్ళిపోతా ఉన్నారు రంజిపేట్ గారు పోటీ చేయట్లేదు శేఖర్ రెడ్డి గారు పోటీ చేయట్లేదు ఇట్లా ఎవరైనా భయపడతా ఉన్నారు ఎందుకంటే రేపు జరిగే పరిణామాలు ఎట్లుంటాయి ఏంటి అని రేపు కన్నా మళ్ళా రేవంత్ రెడ్డి అది చేయాలి ఏం చేయాలని కొంతమంది కాంగ్రెస్ ని అనుకుంటా ఉన్నారు అట్లాంటి వాళ్ళకి మళ్ళా మన వాళ్ళే సపోర్ట్ చేయొచ్చు దీన్ని లాస్ట్ ఎలక్షన్ పోయే కల్లా మళ్ళీ మనమే అర్థం కావచ్చు అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని నేను మీరందరూ నా ఉంటారు అనుకోని నేను ఒక్కని పోయి ఏం చేస్తాను దాంట్లోకి నేను ఒక్కని పోయినా ఏముంటది ఉంటుంది మీరందరు ఖచ్చితంగా నాయంట ఉంటారు చేస్తారు అనుకోని ఇంకొంతమంది ఏంటంటే ముస్లిం సోదరులు ఉన్నారు వాళ్ళకి బీజేపీ అంటే పడదు బీజేపీ అంటే చైతన్యకు చేస్తారని కానీ మీకు తెలుసు నేను మీకంటే ఎక్కువ ముస్లిం దర్గాకి పోయినా ఎక్కడికి పోయినా ఇది నా సొంత కుటుంబం ఈ లోకలు లోకల్ అనుకునే పని చేసిన మనం అనుకునే పని చేసినా అది పార్టీ మతం అని పని చేయలేదు ఎవరికి ఒక్కలో పని చేయలేదు ఎవరైనా మాకు తైదన్నీ అందరతూ ఉన్నా వేరే పని లేకుండా ఐదు సంవత్సరాలు గడిపిన కాబట్టి మీరు ఆలోచించండి ఒక్కసారి ఇది నేను ఒకవేళ నేను మీకు చెప్పకపోవడం తప్పితే ఆ తప్పు క్షమించండి కానీ మీకు చెప్ మీరు అర్థం చేసుకుంటారు మీకు తెలుస్తుంది కొన్ని పరిణామాలు ఎట్లా ఉంటాయి అంటే మీకు చెప్తే యాక్సెస్యలేరు చెప్తే ఒక్కొక్కసారి సంవత్సరం నుంచి కలెక్టర్లతో అందరికీ వాళ్ళు చెప్పిన విధాలను నేను చెప్తే రేపు మాట్లాడను ఇంకా అక్కడ చెప్పలేము బయటకు వచ్చి డబ్బులు ఎలక్షన్లకు వచ్చి లాస్ట్ నైట్ కల్లా డబ్బులు ఇస్తాం ఇస్తాం మీరే లేదు మీరే పెట్టుకోండి అంటే నైట్ నైట్ మళ్ళీ మనకి కూడా అవుతా ఇస్తే మనం పార్టీ లేక పని చేయలేస్తాం అయినా మేము ఇప్పటికీ కూడా చేసుకుంటూ వచ్చినాం కాబట్టి దయచేసి దీన్ని తప్పు అయితే తప్పు క్షమించండి మీరు నాకు తెలుసు ఆవేశంగా కొంతమంది పెట్టేది చూస్తూనే ఉన్నారు కొంతమంది పంపిస్తూనే ఉన్నారు మీ ఆవేశానికి నేను కారణం కావచ్చు కానీ మీరు మంచి హృదయంతో ఆలోచించండి ఒకసారి ఖైద చేసిన తప్ప రైతా అని ఆలోచించండి రేపు పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఆలోచించండి మళ్ళీ రెండు మూడు రోజుల్లో ఒకసారి నేను ఉదయం తర్వాత మీటింగ్ పెట్టుకుంటారు మీరు కూడా ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేస్తారు మీరు మీద ఉంటదనే నేను చర్చ చేసుకున్నా కానీ మీరు లేకుండా నేను ఒక్కరి పోయినా విలువ ఉండదు మీరు కూడా ఖచ్చితంగా నా ఇక్కడ రావాలా వస్తారని ఆశిస్తా ఉన్నా జై తెలంగాణ